అనేసి బాంబులు కాల్చుకున్నారని మా ఫ్రెండ్ పట్టుకెళ్ళిపోయారు. నానా హింస పెట్టారంట సార్. కొట్టి నువ్వు ఒప్పుకోలేక మిమ్మల్ని మీ నాన్నని చంపేస్తాము, మీ కేసు ఒప్పుకోకపోతే మీ వాళ్ళని చంపేస్తాము, నిన్ను చంపేస్తామని బెదిరించారంట సార్. బెదిరించారు సార్. మాకు భయం వేసింది. మాకు నిద్ర ఆధారం లేక మేము ఎక్కడెక్కడో దాచుకున్నాం. మాకు చాలా భయం వేసింది సార్.
ఎన్ని రోజులు పంపించారు మా జైలుకి?
నెల రోజులు అవుతుంది సార్. నెల రోజులు ఉంచారు బాబుని. మేము ఎద్దలకు ఉండే వాళ్ళకి కూలి నాలుగు చేసుకుని బతకాలం సార్. మాకు ఈ కేసు కొట్టేయాలి సార్. మాకు చాలా భయంగా ఉంది, ఏం జరిగిద్దని.
ఏం భయపడద్దమ్మా కేసు.
కూలి నాలుగు చేసుకునే వాళ్ళం ఇప్పుడు మాకు పని పట్టుకెళ్ళాలని మాకు పని కూడా ఎవరు చెప్పట్లేదు సార్.
ఇప్పుడు మీరు చూశారు గులకరాయి కేసు, మీకు జ్ఞాపకం ఉంటుంది. ఇక్కడే ఆ గులకరాయి కేసు పెట్టి ఇక్కడే జరిగింది. ఈ సింగనగర్లో నేను కూడా వచ్చాను, మొదటిసారి ఇటుకే వచ్చాను. వరద వచ్చిన తర్వాత మొదటి రోజు వచ్చింది సింగనగర్కే వచ్చాను. వరద వచ్చిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే, వినండి, ఏం చేశాడంటే ఇక్కడికి వచ్చి కావాలని గురకరాయి డ్రామా ఆడి ఒక అమాయకుడిని జైల్లో పెట్టాడు సానుభూతి కోసం. అంటే ఎలక్షన్ లో సానుభూతి పొందడం కోసం గులకరాయి డ్రామా. ఈరోజు బుడమేరు ఉంది. బుడమేరులో 3 గంటలు పడ్డాయి. ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఆ 3 గంటలు పూడ్చలేదు. దానివల్ల ఏమైంది, వర్షాలు పడ్డాయి. దేవుడు చిన్న చూపు చూశాడు, వర్షాలు పడ్డాయి. దగ్గర దగ్గర 35,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది. అంటే 3.5 టీఎంసీ నీళ్లు ఒక రోజుకు వచ్చాయి. ఆ నీళ్లు ఇక్కడ అంతా వచ్చేసాయి. అంటే ఆ రోజు తప్పుడు కేసు పెట్టి, తెలుసులే ఏ తమ్ముడు తెలుసా, కేసు తెలుసు మన దగ్గర ఉంది. ఆ రోజు మనం చూస్తే తప్పుడు కేసు పెట్టి ఒక అమాయకుని జైల్లో పెట్టాడు. ఈ రోజు అతను చేసిన తప్పు వల్ల 3 గంటలు బట్టి బుడమేరుకు మిమ్మల్ని అందరినీ 6 లక్షల మందిని క్షోభ పెట్టారు. 30 మంది చనిపోయారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? ఏం చేయాలి తమ్ముడు? ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలని అడుగుతున్నా మిమ్మల్ని. ఇప్పుడు ఇంకో పక్కన చూస్తే నిన్న మొన్న మనం ఇబ్బందుల్లో ఉన్నాం, ఆయన పెట్టిన ఇబ్బందులకి. ఇప్పుడు మన మీద కక్ష తీర్చుకుంటూ వాళ్ళ టీవీలో పేపర్ రాసి నిన్ననే మీరు చూశారు, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి 3 పడవలు పంపించాడు. ఒక్కొక్కటి 30 టన్నులు ఇనుము వేసిన పడవలవి. నేరుగా వచ్చి 11,20,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పోతా ఉంటే అది వచ్చి కొట్టింది. కొడితే ఏమవుతుంది తమ్ముళ్ళు?
అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి. అదే కాలం గాని కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకొని పోయేది. ఎవరిదని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకుని ఆ గుర్తుని కలర్లు వేసుకుని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది. అంటే వీళ్లకు పడవలుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు? ఇప్పుడు బుడమేరులో గంట్లు పెడతారు. ప్రకాశం బ్యారేజీ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని కూల్చేయాలని ప్రయత్నం చేస్తారు. ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు. మళ్ళా ఆ సాక్షి పేపర్లో మన మీద విషయం కప్పుతారు. వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈ రోజు వీళ్ళ ఇష్ట ప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు. వీలైతే సహాయం చేయడికే వచ్చాడు. మొన్న కూడా వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు లేదా? కనపడ్డాడు ఎక్కడన్నా? ఒకరికి ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడా? ఒకరికి ఒక మంచినీళ్ళు ఇచ్చారా? విజ్ఞాన కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు. ఆ పిల్లలు ఇస్తున్నారు ఈ రోజు. కనీసం ఇలాంటి పనులు చేశారా? ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వచ్చారా ఇక్కడికి? ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా? ఇది ఒక రాజకీయ పార్టీ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో అందరిలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా నేను ఈరోజు వచ్చింది మొట్టమొదటిసారిగా అజిత్ నగర్కి వచ్చాను. అక్కడి నుంచి నేను ఈ పరిస్థితులు చూశాను, ఇక్కడ దాకా వచ్చాను. అది చూసిన తర్వాత ఇది సిచ్యువేషన్ నాకు అర్థమై నేను ఆ రోజే నిర్ణయం చేసుకున్నాను. మళ్లీ మీరందరూ కోలుకునే వరకు ఇక్కడి నుంచి కదలకూడదని నేరుగా కలెక్టరేట్కి వెళ్లి బస్సులో ఉండి 9 రోజులుగా పర్యవేక్షిస్తున్నా. నేను 3-4 సార్లు ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని అందరినీ పరామర్శించాను, 4-5 సార్లు వచ్చాను. అదే సమయంలో సిటీ అంతా తిరుగుతున్నా. నేను చేసిన పని మీరు చూస్తే ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరిని అప్రమత్తం చేశాను. కొన్ని వేల మంది ఆర్మీని తెప్పించాను. ఎన్డీఆర్ఎఫ్ మోయాలంటే మనిషే మోయాల, కానీ దానికి కూడా మళ్ళా రోబోస్ కూడా వస్తాయి. నిన్న మీరు చూశారు, డ్రోన్ పెట్టాను. డ్రోన్ పెట్టి ఏం చేశాను, ఆ బిల్డింగ్ అంతా ఉంది, ఆ పైకి పోవాలి, ఆ పైకి మోయలేం కాబట్టి ఇవ్వలేదు. ఇక్కడి నుంచి ప్రోగ్రాం పెట్టి ఆహార పట్ల వాడికి పంపించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ బిల్డింగ్ మీద కూర్చొని మొత్తం ఈ సిటీ అంతా కూడా సగానికి సరఫరా చేయొచ్చు. ఆ బిల్డింగ్ పోవాల్సిన పని లేదు. ఇప్పుడు మందు కొడుతున్నాం, ఏది బ్లీచింగ్ కానీ ఇవన్నీ కొడుతున్నాం. దానికి కూడా 15 మంది పనిచేసి ఒక డ్రోన్ పనిచేస్తుంది. అన్ని కూడా అది కూడా ఉపయోగిస్తున్నాం. ఇంకో పక్కన మొత్తం ఫోటోలు తీస్తున్నాం. ఫోటోలు తీసి నేరుగా శానిటేషన్ స్టాఫ్ పంపిస్తాం. వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. మళ్ళా ఒకసారి పంపిస్తున్నాం, మళ్ళా ఒకసారి చూస్తున్నాం, చేశారా లేదా సాయంత్రానికి ఆటోమేటిక్ గా వస్తుంది. చేసిన వాళ్ళ శభాష్ అంటాం, చేయకపోతే వాళ్ళ పైన చర్యలు తీసుకుంటాం. అలాంటి సిస్టమ్స్ అన్ని వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మీకు మెరుగైన సేవలు చేయాలి, తక్కువ ఖర్చుతో మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. భవిష్యత్తులో ఇవన్నీ ఉంటాయి. విజయవాడ ఈ ప్రాంతంలో మీరు అందరున్నారు, మీకు చాలా కష్టాలు వచ్చాయి. కానీ ఇదే చివరిది కావాలి. మళ్ళా ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. ఈ విజయవాడ వాళ్ళందరూ హైదరాబాద్ పోయారు, అమెరికాకు పోయారు, బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు. మీరు మాత్రం ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే విజయవాడలో ఉండే మీరు కూడా అమెరికాలో పోయిన విజయవాడ వాళ్ళకంటే ఎక్కువ పనిచేసే విధంగా నేను నేర్పిస్తా, చేయూతనిస్తా. మీరు కూడా నేర్చుకుంటే ఆకాశమే హద్దుగా ముందుకు పోతారు. ఇది ఒక్కొక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు చెప్తా ఉంటాను నేను, సంక్షోభం ఒక అవకాశం. నాకు ఈ కష్టం వచ్చింది అనుకుంటే మీరు మునిగిపోతారు, కష్టమే మిమ్మల్ని చంపేస్తుంది. ఓకే, మనిషికి రాకపోతే ఎవరికి కష్టాలు వస్తాయి. మొదటి రోజు నేను వచ్చాను ఇక్కడికి, మీ అర్ధనాదాలు చూశాను, నాకే అర్థం కాలేదు. ఒక పక్క గండ్లు గండ్లు పూడ్చకపోతే నీళ్లు వస్తానే ఉంటాయి, ఇంకో పక్క ఊరంతా నీళ్లు, మీకు తిండి లేదు, మీరందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ఒక పక్క మీకు తిండి పెట్టాలి, తిండి పెట్టాలంటే ఆఫీసర్లు వచ్చే పరిస్థితి లేదు, వాహనాలు రాలేని పరిస్థితి. దానికి ఏమేం చేయాలో డ్రోన్ తో సహా హెలికాప్టర్లు కూడా వాడారు. ఇవన్నీ వాడి ఒక పక్క ఇది రీచ్ అయ్యా, రెండో పక్క వర్షం పడతా ఉన్నా ఎక్కడికక్కడ గండ్లన్నీ పూడ్చడం కోసం రాత్రింబగళ్ళు చేసి మొన్న మధ్యాహ్నాలకి గండ్లన్నీ పూర్తి చేశా. అదే మాదిరిగా మీరు చూస్తే ఇంటింటికి ఫుడ్ పంపించడమే కాకుండా వైద్యం కూడా, డాక్టర్ని కూడా పంపించి మెడికల్ క్యాంపులు పెట్టాం. అన్ని సైమల్టేనియస్ గా మీరు ఒకసారి చూస్తే 3000 వెహికల్స్ పనిచేశాయి విజయవాడ సిటీలో. అదే మాదిరిగా రోజుకి 10 లక్షల ఆహార పొట్లాలు తెప్పించి మీకు అందజేశాను. కొంతమంది ఆహార పొట్లాలు తినలేరంటే నేను మళ్ళీ ఆలోచించి బిస్కెట్స్ పంపించా మీ అందరికీ, అరటి పండ్లు పంపించా, నిన్న మొన్న బ్రెడ్ పంపించా. ఈ నిన్న ఈ రోజు నుంచి మీకు అనవసరంగా మీరు ఇబ్బంది పడుతున్నారని.